Friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడిన టాపిక్ అప్డేట్ ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకైతే ఏపీ ఏపీ ప్రజల్లో అందరికీ కొంతమందికి వారికి అమౌంట్ అయితే జమ కాబోతుంది. ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు కూడా అమౌంట్ వదలబోతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రతి ఒక్కరికి ఏటా మూడు దఫాలుగా ఆరు వేల చొప్పున మన కేంద్ర ప్రభుత్వం అయితే వేస్తుంది. ఈసారి పంతొమ్మిదవ విడతకి అయితే విడుదల రంగం రంగం సిద్ధం చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఈ నెల జరగబోయేటటువంటి మీటింగ్లో మన కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు హర్యానాలో జరగబోయే ఒక మీటింగ్లో ఈ విడుదలైతే చేయబోతున్నారు. పీఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ప్రతి ఒక్కరికైతే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకందరికైతే ఈ నెల ఇరవై నాలుగో తేదీన రెండు వేల రూపాయల లెక్కన పంతొమ్మిదవ విడ పంతొమ్మిది విడత అమౌంట్ జమ కాబోతుంది. కాబట్టి ఈ అమౌంట్ జమ కాకుండా ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. పీఎం కిసాన్ ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు గత పద్దెనిమిది విడత కూడా పడలేదు, పదిహేను విడత కూడా పడలేదు, అంత ముందు దాకా పడ్డాయి, పదహారు విడత దాకా పడ్డాయి, పద్దెనిమిది విడత నుంచి పడట్లేదని చాలామంది అనుకుంటున్నా అనుకుని కూడా చాలామంది గమ్ము ఎందుకు పడలేని విషయం కూడా తెలియక. కానీ ఒకటే చెప్పేది ఏంటంటే, నేను ఈకేవైసీ అయితే కంపల్సరీగా ఉండాలి. కానీ ఈకేవైసీ కూడా చేసుకున్నాం అయినా పడలేదనే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అకౌంట్ అనేది డార్మెంట్లో ఉండొచ్చు, లేదా ఎన్పిఎస్ లింక్ లేకపో కూడా ఉండొచ్చు అనమాట. ఈ ఎన్పిఎస్ లింక్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఎన్పిఎస్ లింక్ ఉంటేనే అవుతుంది. అలాగే మీ పిఎం కిసాన్ ఈకేవైసీ మీకు పూర్తయిందో లేదో కూడా మీరు చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే సైట్లోకి వెళ్ళేసైనా కూడా మీ లిస్టులో మీ పేరు ఉందో లేదని, అంటే మీ ఎలా మీ స్టేటస్ ఎలా ఉందో చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఇంక మనకైతే ఒక ఐదు రోజులు అయితే ఉంది. ఇంకా ఖచ్చితంగా ఐదు రోజుల లోపల ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈకేవైసీ ఎవరికైతే పెండింగ్లో ఉంటుందో వాళ్ళకైతే అమౌంట్ పట్టడం లేదు. ఈకేవైసీ కోసం చాలామంది కూడా మా షాప్ దగ్గరకు వస్తున్నారు సిఎస్ సెంటర్కి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకా కూడా చాలామంది ఈకేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళైతే ఇరవై నాలుగు తేదీ లోపల చేసుకోండి. అమౌంట్ జమ కావడానికైతే సిద్ధంగా ఉండాలి మన అకౌంట్లు. అలాగే ఎన్పిఎస్ లింక్ కూడా చేసుకోవాలి. అలాగే నేను జరిగిన ఒక మీటింగ్లో మన వ్యవసాయ వ్యవసాయ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూడా ఒక మాట చెప్పారు. ఈ పిఎం కిసాన్ ఈకేవైసీ తర్వాత అన్నదాత సుఖీభవ కూడా అమౌంట్ జమ చేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాము. ఈ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల కొంచెం డిలే అవుతుంది కాబట్టి దాని తర్వాత దాని గురించి పూర్తి విధి విధానం కూడా వదులుతామనేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వదిలిన తర్వాత మన కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అన్నదాత సుఖీభవ కూడా మన రైతులకైతే సహాయం చేసేదానికైతే సూపర్ సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ కూడా ఉంది. కాబట్టి దాని గురించి కూడా విధి విధానాలు కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్లో అమల్లో ఉన్నందువల్ల దాని గురించి నేను చెప్పలేకపోతున్నాను. తర్వాత దాని గురించి పూర్తి విధానాలు మేము విడుదల చేస్తామనేసి అచ్చెన్నాయుడు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సూపర్ సిక్స్ పథకాల్లో కూడా మన అన్నదాత సుఖీభవ కూడా అమలు చేసేదానికైతే మన ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ ఈ పిఎం కిసాన్ ఈకేవైసీ డబ్బులు పడాలన్నా సరే మీకు కేంద్ర ప్రభుత్వం నుంచైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచైనా డబ్బులు పడాలంటే ఎన్పిఎస్ లింక్ అనేది కంపల్సరీగా ఉందో లేదో మీరు ఎన్పిఎస్ ఎన్పిఎస్ఐ అనేసి మీరు సైట్లోకి వెళ్ళైనా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి అమౌంట్ ప్రభుత్వం నుంచి పడాలి, జమ కావాలంటే మాత్రం ఈ లింక్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఎవరైతే ఇప్పటి వరకు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళైతే కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమౌంట్ విడుదల చేసేదానికి ఇరవై నాలుగు ఇరవై నాలుగో తేదీన కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు సంసిద్ధంగా వాళ్ళు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నాకు తెలిసిన సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాటు పొరపాట్లు ఉంటాయి, మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.